హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala L V Vlogs అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయి కామెంట్స్ పెట్టండి, కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఇంకా ఇక్కడ ఏంటంటే డ్యూటీ అయిపోయిన తర్వాత ఇంకా ఇది సూళ్లూరుపేటలో అనమాట. మేమైతే వచ్చేసి మా కొలీగ్కి వచ్చి తనకొచ్చి ఏదో పని ఉందంటే ఇక్కడ ఏదో కొనాలి అని చెప్పనేసి ఇంకా ఇలాగ షాపింగ్కి అయితే వచ్చాము. తీరా చూస్తే తను అడిగింది అక్కడ లేదనమాట. ఇంకా ఏం తీసుకోలేదు, నేనైతే జస్ట్ ఇలాగా షూట్ చేశాను. ఇంతకు ముందు ఇది కొంచెం ఇక్కడంతా మధ్యలో మార్పులు చేర్పులు చేశారనమాట. బెంచెస్ ఏదో వేసుండేవాళ్ళు, ఇంకా అదంతా వదిలేసి ఫ్రీగా ఉందనమాట చాలా అంటే చాలా వరకు. ఇంకా అలాగనమాట. ఇక్కడేమో పైకి వెళ్తుంటే బ్యాగులు చూసారా, ఇంక ఈ బ్యాగులు కూడా తగిలిచ్చున్నారు. అలాగే ఫ్లవర్ వాజులు కూడా ఉన్నాయండి. ఉంటే ఇవేదో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్, అవైతే దుమ్ము కొట్టుకుని భయంకరంగా ఉన్నాయన్నమాట. సరే ఏమన్నా తగ్గిస్తారేమో, ట్వంటీ ఫైవ్ నేనేమంటే ఫిఫ్టీ పర్సెంట్ అనుకున్నాను, కానీ ఆడేమో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది అనమాట. నేను చూడలే. సరే ఇది ఎంతకి ఇస్తారోలే అని చెప్పని ఒక వన్ ఫిఫ్టీకో అలా ఇస్తే తీసుకుందాం అనుకున్నా, కానీ వాళ్ళైతే మరి టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అలాగున్నాయని చెప్తారనమాట. ఇంకా నేనైతే ఇంకా అది తీసుకోలేదండి. ఇక్కడ చూసారా క్యూట్ క్యూట్గా చిన్న చిన్న బొమ్మలు ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. ఇంకా అలా అన్నమాట. ఇక్కడేమో ఇది బుడ్డి కారండి, ఎంత హండ్రెడ్ రూపీస్ ఏమో ఉంటాయి అనమాట అది. ఇంకా తర్వాత ఇద్దో ఈ ఫ్లవర్ వాజులు అయితే తీసుకొని ఇంకా మేమైతే కిందకి వెళ్ళాము. ఇంకా అటు సైడ్ అంతా వెళ్దామంటే అక్కడ ఏమంతగా లేవన్నారు. చూసారా ఇంటికి వచ్చేటప్పటికి ఇల్లు అయితే ఇంత ఘోరాతి ఘోరంగా చేసి పెట్టారు. వీడు చూసారా ఈ బిస్కెట్స్ అన్ని ఏర్రా అని చెప్పేటప్పటికి ఇంకా వాడైతే వాటన్నిటిని ఇంకా ఏదైతే ఉన్నాడు వంట రూమ్లో చేసారా. ఇంకా నేను కూరగాయలు తెచ్చేసి ఈ వంట రూమ్ అయితే సర్దాలండి, చాలా అంటే చాలా ఘోరంగా ఉందన్నమాట. ఇంక ఈ స్టవ్ ఇదంతా పరిస్థితి అయితే చాలా ఘోరంగా ఉంది. నాకేమో కొంచెం టైం సెట్ అవ్వట్లేదు అనమాట వంట రూముని సర్దామంటే. ఇంకా అలాగండి. ఇది ఈ లాగ్ వచ్చి ఆల్మోస్ట్ గురువారమో ఫ్రైడే అలాగనమాట. కరెక్ట్గా తెలియదండి, ఎందుకంటే ఈ మధ్య సరిగా నేను షూట్ చేయట్లేదు. మా ఏంటంటే ఇంట్లో కొంచెం పరిస్థితులు బాగాలేవన్నమాట. అందువల్ల ఏంటంటే ఇంకా అలాగా నేను షూట్ చేయలేదండి. ఇక్కడ చూసారా పిల్లలు ఎంత చెత్త చేసి పెట్టారో, ఇంత ఘోరంగా ఉంటుంది. ఇక్కడేమో ఆ పాలేమో తెచ్చా, కానీ నేనేంటంటే కాగబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుంటే బాగుండేది. కానీ ఇంకా అవి ఉదయం కాగబెట్టానా, నైట్ తెచ్చి పాలేమో ఎండాకాలం కదా ఇరిగిపోయాయి అనమాట. ఇంకా నేనేమో ఇంకా దాని పన్నీర్ అయితే చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా మా చిన్నోడేమో ఇది వచ్చి గురువారం రోజు అండి, గురువారం సారీ అండి బుధవారము.
బుధవారం అండి, శివరాత్రి కదా. వాళ్ళ స్కూల్లో వాళ్ళేమో మంచి డ్రెస్ వేసి పంపించండి అన్నారు. ఇంక ఇది బర్త్డే డ్రెస్ అనమాట. ఇంకా వాడికైతే ఇలా డ్రెస్ వేసి పంపిస్తున్నాను. ఇంకా వాడేమో బ్యాగ్ మాత్రం పట్టుకోవట్లేదు, కానీ వాడు స్నాక్స్ బాక్స్ అని ఇంకా రైస్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవైతే పట్టుకుంటున్నారు. ఆ బ్యాగ్ నేను కానీ మా పెద్ద మా లక్కీ కానీ ఇద్దరం తగిలించుకోవాలన్నమాట. మనోడు మాత్రం అసలు తగిలించుకోడు. ఇంకా ఇలాగనమాట. స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత ఇంకా వచ్చిన తర్వాత ఇంకా ఇలా షాప్కి అయితే వెళ్తున్నాం అనమాట. వీడు చూసారా, అప్పటికే మా లక్కీ అయితే ఇంకా తీసుకురాలేదు లక్కీని. ఇంకా వీడు నేనైతే వచ్చాము. వీడేంటంటే ఎక్కువ ఈ మధ్య లాలీపాప్స్ తింటున్నాడండి. నాకెందుకో ఆ లాలీపాప్స్ వాడికి నిమ్ము అలా చేరిపోతుంది, అయినా కానీ వాటికి బల అలవాటు అయిపోతున్నారనమాట. ఇంకా ఇక్కడేమో డ్యూటీకి అయితే వెళ్తున్నానా, ఇంకా అదే చెప్పాను కదా మరి. ఇక్కడ డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత ఇద్దండి చూసారా, తాగేసి అయితే ఇట్లా పడిపోయి ఉన్నారండి. మరీనండి ఘోరంగా ఉన్నారనమాట. ఎట్ట నా బండి పక్కన లేరు. ఇంకా ఒకవేళ బండి తీసుకొని అయితే పక్కకైతే వచ్చేసాననమాట. నేనైతే ఇక్కడేమో ఆ నిమ్మకాయలు అయితే నిమ్మకాయ ఊరగాయ ట్రై చేద్దాంలే, ఫస్ట్ టైం అనమాట. నేను అసలు ఊరగాయలు కానీ ఏం రావండి. ఇంకా మా అమ్మ అయితే అప్పుడు పెట్టేది, చాలా ఊరగాయలు పెట్టేది అనమాట. మామిడికాయ, టమాటకాయ ఊరగాయ అన్నీ పెట్టేదండి. నేనేంటంటే డ్యూటీకి వెళ్ళేటప్పుడు వీటన్ని శుభ్రంగా కడిగేసి ఆరబెట్టేసాను అనమాట. ఇంకా ఆరబెట్టేటప్పటికి ఇంకా అదంతా నెమ్ము ఏం లేకుండా బాగుండింది. ఇక్కడ చూసారా, మా వాడైతే నెయిల్ పాలిష్ పూసేస్తున్నాడా. దాన్ని అయితే నేను ఈ మధ్య నెయిల్ రిమూవర్ అవి ఏమంటారు, నెయిల్ రిమూవర్ ప్యాడ్స్ ఉంటాయి కదా బుడ్డు బుడ్డయి, ఇంకా అవైతే తీసుకొని ఉన్నాను. వాటితోటి అయితే ఇలాగా క్లీన్ చేస్తున్నాను. నీట్గా పోయింది నెయిల్ పాలిష్ ఇలాగా స్పిరిట్తో కానీ, అలాగే ఇంకేమంటారు స్పిరిట్ అంటే మేము అప్పుడు హాస్పిటల్లో చేసేటప్పుడు దొరుకుతుందని ఇళ్ళ దగ్గర దొరకదులేండి. ఇంకా అలా క్లీన్ చేస్తే పోతుందనమాట. ఇంక ఇక్కడైతే ఈ క్లాత్ తోటంతా శుభ్రంగా అయితే తుడిచేస్తున్నాను అనమాట. ఇంకా నీట్గా పోయిందండి. ఇంకా మరకైతే. ఇంకా ఇక్కడేమో నేను ఊరగాయ చేద్దాంలే అని చెప్పని అన్నిటికీ ఏమంటారు యుద్ధానికి సిద్ధంగా అండి అన్నట్టుగా అన్నిటికీ అనమాట. ఇంకా రోలు అవన్నీ అయితే ఇలాగా పెట్టుకున్నాను అనమాట. రోల్లో కొంచెం ఉప్పు కొంచెం కచ్చాపచ్చాగా దంచి వేయాలంట కదా, కల్లుప్పు వేస్తే బాగుంటుందంట. అందువల్ల ఏంటంటే నేను ఇంకా కల్లుప్పు అయితే తీసుకొని దాన్ని అయితే దంచుతున్నాను. నేనేంటంటే ఇది ఊరగాయ యూట్యూబ్లోనే చూసి ఇంకా నేర్చుకుంటున్నాను అనమాట. అందువల్ల ఏంటంటే ఇదో నిమ్మకాయ కూడా వచ్చి నిలువుగా కట్ చేయాలన్నారు కదా, ఇంకా నిమ్మకాయ కూడా నిలువుగా కట్ చేస్తున్నాను అనమాట. పిల్లలు ఇద్దరు స్కూల్కి వెళ్ళారు కదా, ఇంకా నేనైతే ఇలాగ కూర్చొని ఇంకా ఈ నిమ్మకాయ ఊరగాయ చేద్దాము చాలా రోజుల నుంచి అనుకుంటున్నానండి. ఒకసారి ట్రై చేద్దామని. నిమ్మకాయ ఊరగాయ అన్నిటిలో కల్లా చాలా ఈజీ అంట, చాలా సింపుల్గా అయిపోతుందంట. ఇంకా దీంతో పాటు నేను ఉప్పు మిరపకాయలు అంటారు కదా, ఇది అయిపోయిన తర్వాత ఉప్పు మిరపకాయలు కూడా చేయాలనుకుంటున్నాను. అవి కూడా ఏంటంటే ఇంకా పెరుగులో ఊరబెట్టేసి ఉప్పు అలా వేసేస్తే అది అలాగే నానబెట్టేసి ఎంతో ఒక రోజంతా ఉంచి తర్వాత ఎండలో ఉంచి మళ్ళీ దాంట్లో నానబెట్టేసి అలాగ పెరుగు మొత్తం ఇదయ్యేదాకా ఏమో సంథింగ్ ఏదో చెప్తూ ఉన్నారనమాట. చూడాలి దాన్ని.
ఇంకా దాని మీద దృష్టి పెట్టలేదు. ఈ నిమ్మకాయ ఊరగాయ మీద దృష్టి అయితే పెట్టున్నాను అనమాట. ఇద్దండి చూసారా, ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఫస్ట్ టైం కదా, నేను ఏంటంటే ఒక పది నిమ్మకాయలు అయితే తీసుకున్నాను అనమాట. మిగిలిన నిమ్మకాయలు పక్కన పెట్టుకున్నాను. వాటిని ఏంటంటే రసం ఉంటుంది కదా, రసం తీద్దాంలే అని చెప్పనేసి ఇంకా వాటిని అయితే పక్కన పెట్టేసాను. ఇంకా వీటిని అయితే ఇలాగా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. కట్ చేసుకొని దీంట్లో ఇత్తనాలు మొత్తం అయితే తీసేసానండి. నేను తీసేసిన తర్వాత దీన్ని అయితే ఇదిగో ఇలాగా నా దగ్గర అయితే ఇది ఎప్పటి నుంచో కొనున్నాను, ఈ రోజుకైతే అది యూజ్ అయిందనమాట. ఇంకా దాంట్లో అంతా నిమ్మకాయలంతా వేసుకొని వీటిని అయితే ఇలా కట్ చేసేసుకొని ఇంకా వీటిని వీటిని ఏంటంటే పిండేస్తున్నాను అనమాట. ఒక దాంట్లో మొత్తం రసం మొత్తం పిండేస్తున్నాను. అంటే కొంతమంది ఏంటంటే డైరెక్ట్ రసం ఏం పిండకుండా ఉప్పు ఇలా ముక్కలు కోసేసి డైరెక్ట్గా చేస్తారంట. ఏమో నేనైతే ఇంకా ఇలాగా చేస్తున్నానండి. ఫస్ట్ టైం కదా, నాలుగైదు ఛానల్స్లో చూసేసి ఇంకా ఇదైతే ఫాలో అవుతున్నాను అనమాట. ఇద్దండి నిమ్మరసం కూడా అయిపోయింది. ఇంకా నిమ్మరసం కూడా పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇద్దండి ఉప్పు కూడా అయితే ఇంకా దానికి తగ్గట్టుగా కూర మరిగ్గా అయితే వేసానండి. ఉప్పు కొంచెం ఎక్కువగా వేస్తే, అంటే ఎక్కువగా అంటే మరీ తక్కువ వేయకుండా ఒక మీడియంగా అలాగాని వేసుకుంటే మనకి నిమ్మకాయ అనేది పాడవకుండా ఉంటుందంట, బూజు పట్టకుండా అలా ఉంటుందంట అండి. ఇంకా అందువల్ల నేను ఏంటంటే ఇదిగోండి ఇదైతే కచ్చా పచ్చాగా అయితే బాగా నూరేసి దీంట్లో పసుపు వేసాను. ఇంకా పసుపు వేసి అలాగే ఉప్పు కూడా అయితే ఇంకా ఆల్రెడీ నేను దాంట్లో దంచుకున్నాను కదా, ఇంకా ఉప్పు అయితే ఇద్దండి ఇలాగైతే వేస్తున్నాను అనమాట. కళ్ళు ఉప్పు అయితే వేసానండి. వేసిన తర్వాత దీంట్లో అయితే ఇలాగ రసం ఉంటుంది కదా, ఇంకా రసం మొత్తం అయితే ఇలా దీంట్లో అయితే వేసేసుకొని దీన్ని అయితే ఇలాగ నీట్గా అయితే కలిపేసుకున్నాను అనమాట. కలిపేసుకొని దాన్ని అయితే నా దగ్గర ఒక గ్లాస్ జార్ ఉందనమాట. దాన్ని శుభ్రంగా కడిగేసి ఇంకా దాన్ని తుడిచేసి దాంట్లో అయితే వేస్తున్నాను అనమాట నిమ్మకాయని. మామూలుగా స్టీల్ దాంట్లో అలాగేస్తే ఇంకా ఉప్పు అలాగే పులుపు కదండి, తుప్పు పట్టిపోద్ది. వేస్తే ప్లాస్టిక్ దాంట్లో అయినా లేకపోతే జాడీల్లో అలాగైనా వేయాలి. నేను ఇంకా నా దగ్గర ఎలాగో ఇవి ఉన్నాయి కదా అని చెప్పని ఇంకా వీటిల్లో అయితే వేసాను అనమాట. ఇది కానీ సక్సెస్ అయిందంటే ఇంకా నేను బయట ఇంకా నిమ్మకాయ ఊరగాయ ఇంకా కొననండి. ఇంక ఇదే ప్రాసెస్ అయితే చేసుకుంటానమాట. ఇంకా సింపుల్ కదండి, ఇంకా ఇలాగే చేసుకుందాంలే అని చెప్పని ఇలాగ కొంచెం మాత్రమే చేసేసుకొని దాన్ని అయితే పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. దీన్ని ఒక త్రీ డేస్ అలా ఊరబెట్టేస్తానండి. ఇక్కడేమో లలిత జ్యువెలర్ అనమాట ఇది. ఇక్కడ మా ఫ్రెండ్ ఏదో పని ఉందంటే దాని పని మీద వెళ్ళేసి ఇదో ఇలాగా షూట్ చేశారనమాట. వీళ్ళేమో అంతకుముందు మేము వెళ్ళినప్పుడేమో షూట్ చేసుకోండి ఏం కాదు అన్నారు. ఇప్పుడేమో ఫోటోనే తీసుకోవాలి, ఇలా షూట్ చేసుకోకూడదు అంటున్నారు అనమాట. ఒక్కోసారి ఒక్కొక్క రూల్ చెప్తూ ఉంటారు కదా వీళ్ళు. అయితే గోల్డ్ రేట్ అయితే మరీ ఘోరం అండి, ఆకాశాన్ని అంటుందన్నమాట.
ఎయిట్ థౌజండ్ ఏమో అండి గోల్డ్ రేటు ఆ రోజు. నేను ఎప్పుడు ఫ్రైడే అనుకుంటా ఇది. ఆ రోజు అయితే ఇంకా ఎయిట్ థౌజండ్ అండి. నాకైతే ఈ పచ్చల హారం ఏదో ఏమంటారు దాన్ని, గోల్డ్ గురించి అంతగా తెలియదండి. కెంపులు, పచ్చలు, అలాగే ముత్యాలు అవన్నీ ఉన్నాయండి. ఇది ఎప్పటి నుంచో నా ఆశ అనమాట. అది ఎంత అంటే త్రీ ల్యాక్స్ అంట. త్రీ ల్యాక్స్ కాదు, అంతేలేండి, త్రీ కాదు కానీ ఒక two lakh one lakh two lakhs అవుతుంది ఖచ్చితంగా అవుద్ది అనమాట. ఇంకా ఇక్కడైతే ఇలాగ చైన్లు ఇవన్నీ అయితే ఇలాగా షూట్ చేశారనమాట మొత్తము. ఇంకా వాళ్ళేమో ఫోటో అయితే తీసుకోవచ్చు, వీడియో తీయకూడదు అన్నారు. సరే వెళ్తే ఎందుకులే రిస్క్ అని చెప్పాను. నేనైతే ఆల్రెడీ తీసేసానమాట వీడియో అయితే. ఇంకా డైమండ్స్ అవన్నీ ఉన్నాయండి. ఇంకా అవన్నీ ఇలాగా షూట్ చేశాను. ఇంకా ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ ఇవన్నీ, అది ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ బెస్ట్ అనిపిస్తుంది నాకు చూడ, ఇంకా ట్వంటీ టూ క్యారెట్స్తో పోలిస్తే ఇంకా అలా అనిపిస్తుంది. ఇక్కడైతే ఆ మా లక్కీ వాళ్ళ స్కూల్లో ఇంకా సైన్స్ ఫెస్టివల్ అంట. అయితే ఇంకా ఇలాగ నేనైతే వెళ్ళారా, వెళ్ళేటప్పటికి ఇంకా అన్నీ ఉన్నాయి. ఇంకా షూట్ చేస్తున్నాను. ఇలాగ ఇవన్నీ చూసారా, ఒక పైసా అవన్నీ ఉన్నాయన్నమాట. పది పైసలు, ఐదు పైసలు. నేను నేనైతే నా చిన్నప్పుడైతే నేను ఐదు పైసలు అయితే చూస్తున్నానండి. ఎందుకు చెప్పుకోవాలి. అలాగే టైప్ మిషన్ కూడా మేమైతే మా హాస్టల్లో ఉన్నప్పుడు చూసాము అనమాట. ఇంటర్లో ఉన్నప్పుడు తిరగలి తిరగలి ఆల్రెడీ నాకు తెలుసు. ఇది వచ్చి అదే పాటలు వస్తాయి కదండి, గ్రామీణ ఫోనో ఏవో టెలిఫో టెలిఫోనో ఏదో అంటారు, ఏదో సంథింగ్ అంటే పేరు. ఇవేమో ఇలాగ భజన చేసుకుంటారు కదా అవన్నమాట. తర్వాత గజ్జలని, ఇంకా డోలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. పాతవన్నీ ఉన్నాయన్నమాట. ఇంక ఇవన్నీ ఇంకా ఈ గడియారము పిల్లలైతే చూపిస్తా ఉన్నారు, ఇద్దంటే ఇవి ఇలాగ ఉంటాయని చెప్పుకుని నీట్ గా చూపిస్తున్నారు అనమాట. అలాగే ల్యాబ్ ఐటమ్స్ ఇవన్నీ ఉన్నాయండి ఇక్కడ. రేడియోలు ఇవన్నీ ఎక్కడి నుంచి తెచ్చారో కానీ వీళ్ళైతే టేప్ రికార్డర్స్, ఇంకా అలాగే క్యాసెట్లు అప్పట్లో ఉంటాయి కదండి క్యాసెట్లు. ఇదిగోండి బుడ్డు బుడ్డివి. ఇంకా ఇద్దండి ఇవైతే పాత కాలంలో సినిమాలు బయట కూర్చున్నప్పుడు అలాగా దాన్ని పెట్టేసి వేసేవాళ్ళు కదా, అంటే ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు అలాగా. ఇంకా అలాగే రాగివి, ఇత్తడివి ఇవన్నీ స్టీల్ ఇవన్నీ మొత్తం అయితే ఇలాగ పెట్టారనమాట. మొత్తం అయితే చాలా బాగుందన్నమాట. ఇది చూసారా, ఇది రాగిదండి. అలాగే అప్పుడు టిఫిన్ బాక్సులు, ఇంకా అలాగే ట్రంక్ పెట్టారనమాట. ఈ ట్రంక్ పెట్టి అయితే నేను మేము హాస్టల్లో ఉన్నప్పుడైతే యూజ్ చేసాము. ఆ తర్వాత వచ్చి ఇక్కడ చాలా చాలా ఉన్నాయన్నమాట. మిలిటరీకి సంబంధించిన ఆ ఇదిగో చూసారా, ఇది వచ్చి చిన్న అప్పట్లో పెన్ అండి, రాజుల కాలంలో ఇది ఉండేది కదా, మరచెమ్మలు ఇంకా అలా అన్నమాట. ఇది వచ్చి ఏదో మైక్రోస్కోప్ లాగా అలాగా పిల్లలు అవన్నీ చూస్తున్నారు. ఇది వచ్చి మట్టి కుండ, ఇదేమో వంద సంవత్సరాలు పాట్ అనేసారు, పెద్ద బైబుల్ అండి. ఇంకా అలాగే అప్పట్లో చీరలు, జరీసీరలు ఇవన్నీ మిలిటరీ వాళ్ళ ఇవన్నమాట. అవేమంటారు మిలిటరీ వాళ్ళ పథకాలు ఉంటాయి కదా అవన్నీ, పెద్ద పెద్ద బైబుల్స్, వాచీలు, పాతకాలం నాటి వాచెస్, కెమెరాలు. ఇంకా ఈ కెమెరాలు అయితే మేము అప్పుడు వాడాము అని చెప్తూ ఉన్నాను అనమాట పిల్లలకైతే నేను. ఇంకెంతండి ఇలాగనమాట. ఇంక ఇవేంటంటే పోస్టులకు సంబంధించిన పోస్టల్ కార్డ్స్ అని, ఇదిగోండి పెట్రోమాక్స్ లైట్ అంటారు కదా, ఆ లైట్ అనమాట ఇది. అప్పట్లో ఫంక్షన్స్ లో పెళ్ళిళ్ళకి కానీ ఏవైనా ఫంక్షన్స్ ఉన్నా గృహప్రవేశాలకు కానీ అన్నిటికైతే ఆ లైట్ అయితే తెచ్చేవాళ్ళు అనమాట. ఆ ఇంకా ఇక్కడ ఏమో ఇక్కడ తర్వాత వచ్చి వాచెస్, ఇంకా గాజు ఐటమ్స్ ఇదండి, అలారం లాంటి గడియారాలు అట్లాంటివన్నీ ఉండేది కదా, అలాగా చూసుకుంటూ వెళ్ళాను అనమాట నేనైతే. ఇంకా బిందెలు పాతకాలం నాటివన్నీ ఉన్నాయండి. ఇంక ఇవన్నీ అయితే పెట్టారనమాట వీళ్ళైతే. తర్వాత ఏంటంటే నేను ఇంకా ఇక్కడ మనీ ఉన్నాయన్నమాట. సరే మనీ రో ఇంకా టూ రోస్ ఉంటాయండి. ఇంకా ఆ రోల్ మొత్తం చూద్దాం అనుకున్నప్పుడు పాపం వాళ్ళకైతే అనౌన్స్మెంట్ చేసేసారు, ఇంకా అవన్నీ సర్దేసేయండి అని చెప్పని. అలాగా కొన్ని అయితే తీయలేకపోయారు అనమాట మనీ వాటన్నిటిని. నేనేంటంటే ఇదిగోండి తక్కడండి, ఇది భలే అప్పట్లో ఉండేదన్నమాట. చిన్న కొడవలి, ఇది ఒక గంటే, ఇంకా ఇలాగనమాట. ఇవి ఏంటంటే జల్లెడ్లు, ఇనప జల్లెళ్ళు అలా ఉండేదన్నమాట. ఇద్దండి ఇక్కడైతే డబ్బుల దగ్గరకైతే వచ్చా గానీ అటు సైడ్ అంతా డబ్బులు ఉన్నాయి కానీ ఇంకా వాళ్ళు ఇంక తీసేసారనమాట. నేను ఇక్కడే ఇంకా వీటిని డీప్ గా తీద్దాం అనుకునేటప్పటికి ఇంకా అవన్నీ తీసేసారు. అంత క్లారిటీగా అయితే రాలేదనమాట ఇవి. ఇంకా నేనేంటంటే ట్వంటీ థౌజండ్ కాగితం కూడా ఉందండి, ట్వంటీ థౌజండ్ కాగితం కూడా ఉందని అయితే ఆశ్చర్యపోయాను అనమాట. చాలా అంటే చాలా వరకు. ఈ కాయిన్స్ కూడా అనమాట టూ హండ్రెడ్ కాయిన్స్ అలా ఉన్నాయండి. మనం టెన్ రూపీ కాయిన్స్ వరకే చూసాం కదా, అప్పట్లో అయితే చాలా ఉన్నాయన్నమాట. One rupee, two rupee, ten rupee, five thousand, అలాగే ట్వంటీ థౌజండ్ కాగితం కూడా ఉందంటండి. ఇప్పుడు మనం టూ థౌజండ్ కాగితం మాత్రమే చూసాం కదా, అప్పట్లో అయితే ట్వంటీ థౌజండ్ కాయిన్ కూడా ఉందంట. ఇంకా ఇద్దండి ట్వంటీ రూపీస్, పావలా అని అంటే ట్వంటీ ఫైవ్ పైసా ఇవన్నీ పెట్టారనమాట. అప్పట్లో నా ట్వంటీ ఫైవ్ పైసా ఫిఫ్టీ పైసా కూడా చూస్తున్నాను నేనైతే. ఇంకా అలాగనమాట. అలాగా వాళ్ళ ఫెస్టివల్ అయితే అయిపోయిందండి. ఇక్కడేమో ఈ గిన్నెలు నేను పండగ కూడా తోమలేదు. ఇంక ఇప్పుడైతే వీటిలన్నిట్లో అయితే చాలా అంటే చాలా వరకు చెత్త అంటే పాడైపోయినవన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ పడేసి ఇంకా ఈ అంట్లు అయితే నానబెట్టేసానా. ఇవి ఏంటంటే ఇలాగ టిఫిన్ బాక్సులలో వేసుకున్నామంటే ఏదైనా రాసి పెట్టుంటే ఓకే, కానీ చాలా అంటే వేస్ట్ అయిపోయాయండి ఆల్మోస్ట్ ఆల్. వేరుశనగపప్పు, శనగపప్పు, అలాగే రవ్వని, ఇంకా వచ్చి మైదా పిండి, శనగపిండి ఇవన్నీ వేసేసానా. ఇంకా అవన్నీ అయితే వేస్ట్ అయిపోయాయి అనమాట. ఇట్లా చూసుకోకుండా ఉంటప్పటికి ఇంకా వాటిలో పురుగులు పట్టేసినాయి. ఇంకా వాటన్నిటిని పడేసి ఇంక వీటి ఏంటంటే వీటిని యూజ్ చేద్దాంలే అని చెప్పని ఇంకా ఇలాగైతే తోమేస్తున్నాను అనమాట వీటన్నిటిని. అందుట్లో ఎండ కూడా బాగా ఎక్కువగా ఉందండి.
త్వరగా ఆరిపోతాయిలే అని చెప్పని ఇంకా ఇలాగ అప్పట్లో అప్పుడు ఏంటంటే జనవరిలో పండగలప్పుడు భలే వర్షం పడుతూ ఉంది కదండి. ఇంకా అలాంటప్పుడు ఏంటంటే మనకు అంతగా ఏమంటారు ఇవన్నీ తోముకోవడానికి కానీ వీటన్నిటికి సెట్ అవ్వలేదనమాట. ఇంకేమన్నా తోముదాం అనేటప్పటికి ఎండ లేదు ఏం లేదు, ఇంకా అలా ఉండేది. ఇంకా ఇట్లాగనమాట ఈ అంట్లు అయితే తోమేస్తున్నానండి. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్ నుంచి ఇంటికి తీసుకొచ్చేసి ఇంకా అలాగా తోమేస్తూ ఉన్నానన్నమాట అంట్లయితే. ఇంకా ఏంటంటే ఇంకా చిన్న విక్కీ గాడికి ఏంటంటే కొంచెం లైట్గా జ్వరం అయితే ఉందండి. ఇంకా పాపము వాడు స్కూల్కి వెళ్ళాడు కదా. ఇంకా ఇప్పుడు జ్వరాలు ఏంటంటే పిల్లలకి ఏమంటారు చిత్ర విచిత్రంగా వస్తున్నాయండి. జ్వరం ఏమో లైట్గా ఉంటుంది, వామిటింగ్స్ అలా అయిపోతున్నాయి అన్నమాట పిల్లలకైతే. అసలు ఏంటో అర్థమే కావట్లేదు అనమాట వాతావరణము. ఇంకా అది కాకుండా ఎండ వానలు ఇంకా వాటర్ చేంజ్ అవుతాయి కదా, ఇంక దీనికి తగ్గట్టు మనం ఏంటంటే వాటర్ అవన్నీ కాచి చల్లార్చిన నీళ్ళు కానీ తాపించామంటే పిల్లలకి ఇంకా అట్లాగా తాపించామంటే వాళ్ళకైతే వాళ్ళ ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. కానీ అంటామే కానీ పాటించం కదండి. ఒక రెండు రోజులు మాత్రమే అలాగా కాగబెట్టేస్తామా, ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా వాటిని అంతగా పాటించము. అలా ఉంటుందన్నమాట పరిస్థితి అయితే. ఇంకా షింకులో అయితే కొన్ని అంట్లు ఉన్నాయండి. ఇవి తోమేసిన తర్వాత ఇంకా ఆ అంట్లు కూడా తోమేద్దాంలే అని చెప్పనేసి ఇంకా వాటిని అయితే ఇలాగా విక్కీకి ఏంటంటే కొంచెం లైట్గా అయితే ఫీవర్ అయితే ఉందనమాట. ఇప్పుడు జ్వరాలు అయితే అస్సలు నమ్మలేమండి. దానివల్ల ఏంటంటే వాడికి యాంటీబయాటిక్ కూడా వాడుతున్నాను ఒకేసారి. నేనేంటంటే కొన్ని కొన్ని జ్వరాలు ఏంటంటే సీజనల్ని బట్టి ఒక్కోసారి ఉండవు అనమాట. ఇంకా అలాంటప్పుడు నేను అంతగా యాంటీబయాటిక్ వాడను, only fever tab fever syrup పోసేసి ఇంకా కామ్ అయిపోతాను. కానీ సీజనల్ జ్వరాలు కానీ ఉన్నాయంటే ఖచ్చితంగా అయితే సిరప్ అయితే వాడతానమాట. ఇంకా అంట్లన్నీ తోమేసిన తర్వాత ఇక్కడేమో బట్టలు అయితే ఉతుకుతున్నా, బట్టలు సారీ అండి బట్టలు ఆరేస్తున్నాను. అంటే ఇంకా సీజనల్ అంటే ప్రజెంట్ ఏంటంటే టైఫాయిడ్ ఉందనమాట. అసలు టైఫాయిడ్ అంటే ఇంతకు ముందు ఒక ఫైవ్ డేస్ ఉంటే తగ్గిపోయేదండి. ఇప్పుడు టైఫాయిడ్ ఫీవర్ వచ్చిందంటే మనిషి అయితే ఏమంటారు రక్త కణాలు కూడా తగ్గిపోతుంది. ఇంతకుముందు డెంగ్యూకి మలేరియా వీటికి మాత్రమే రక్త కణాలు అలా తగ్గేది, ఎక్కువ డెంగ్యూకి రక్త కణాలు తగ్గేది. కానీ ఇప్పుడు టైఫాయిడ్కి కూడా రక్త కణాలు తగ్గుతున్నాయి అనమాట. మరి డాక్టర్స్ అలా చెప్తున్నారో ఏమో అర్థం కావట్లేదు. అంటే మీరు ఏంటంటే ఈ ఫీల్డ్లో అలా మాట్లాడుతున్నారు అనుకోవచ్చు. వాస్తవాలు మాట్లాడుకోవాలండి కొన్ని కొన్నిసార్లు. ఇంకా అలాగనమాట. టైఫాయిడ్ కూడా రక్త కణాలు తగ్గిపోయి చాలా అంటే చాలా డల్ అయిపోతున్నారు మనుషులు కూడా. మా దగ్గర కూడా పేషెంట్స్ వస్తారు కదా, ఇంకా లీవులకని అలా వస్తారు కదండి. ఒక పేషెంట్ టైఫాయిడ్ అంటే పాపము చాలా డల్ అయ్యాడు, ఆల్మోస్ట్ వన్ మంత్ కోలుకోలేకపోయాడు అనమాట. ఇంకా అలాగున్నాయండి జ్వరాలు అయితే. ఇంక ఇక్కడేమో చూసారా ఇంట్లో ఉన్న అంట్లు కూడా అయితే బయట వేసుకొని తోమేశాను. లాస్ట్ అండ్ ఫైనల్ మా పిల్లలు అయితే పిజ్జా అడిగారు. మా విక్కీకి అయితే పెట్టలేదులేండి, నేను లక్కీ మాత్రమే తిన్నామన్నమాట పిజ్జా. ఇంకా ఇలాగా చాలా రోజుల తర్వాత అడిగాడని చెప్పని ఇంకా పిజ్జా అయితే తెచ్చుకొని తిన్నామండి.
ఇదేంటంటే ఏదో ఆఫర్లో ఉండింది అనమాట, వన్ ఫిఫ్టీ రూపీస్. ఇంక సరేలే అని చెప్పని ఇంకా ఇలాగ పిజ్జా అయితే ఎంజాయ్ చేసాం అనమాట పనులన్నీ అయిపోయిన తర్వాత. ఇంక ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాలంటే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వాళ్ళు లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి.